Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. Friends, keyboard computer నేర్చుకుందామా? ఈ సిరీస్లో భాగంగా మైక్రోసాఫ్ట్ వర్డ్ క్లాస్లోకి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం మరికొన్ని అంశాలు నేర్చుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోను తప్పకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఈరోజు keyboard తో computer నేర్చుకుందామా సిరీస్లో భాగంగా మైక్రోసాఫ్ట్ వర్డ్ class 5కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు క్లాస్లో భాగంగా ఫాంట్ సంబంధించిన కొన్ని అంశాలను మీకు షేర్ చేస్తాను. ఏవైతే మనం ఫాంట్ని యూజ్ చేసి, ఫాంట్ ఆప్షన్ యూజ్ చేసి బౌల్డ్ చేయడం, ఇటాలిక్ చేయడం ఇవన్నిటికీ కూడా keyboard తో మన shortcuts యూజ్ చేసి ఏ విధంగా చేయవచ్చు అన్నది నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనం మొదటగా డాక్యుమెంట్ను ఓపెన్ చేద్దాం.
Microsoft Word doc.
Friends, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి డాక్యుమెంట్ అన్నది ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది.
Leave letter.
ఇక్కడ నేను ఒక 4 లైన్లో ఒక 8 పదాల వరకు టైప్ చేయడం జరిగింది. మీకు ఈజీగా అర్థమవుతుందన్న ఉద్దేశంతో తక్కువ మ్యాటర్ని తీసుకోవడం జరుగుతుంది, గమనించగలరు. అవసరమైన సందర్భంలో తప్ప పెద్ద మ్యాటర్ని తీసుకోను, ఇది గమనించండి. ఇప్పుడు నాకు ఇక్కడ ఫస్ట్ లైన్లో లీవ్ లెటర్ అని ఉంది. ఈ లీవ్ లెటర్ అన్నది
Leave letter.
నేను సెలెక్ట్ చేస్తున్నాను. మీకు సెలెక్షన్ గురించి గతంలో నేను చెప్పడం జరిగింది. ఎవరైతే వీడియో చూడలేదో వారు ఇక్కడ ఐకార్డ్స్లో ఇస్తున్నటువంటి ప్లేలిస్ట్ నుంచి వీడియోలను చూడగలరు.
Leave letter selected.
Friends, మీకు వినపడుతుంది కదా, ఇక్కడ లీవ్ లెటర్ సెలెక్టెడ్ అని కూడా మనకి NVDA announce చేసింది.
Character.
ఇప్పుడు నాకు ఈ లీవ్ లెటర్ అన్నది బౌల్డ్ ఆన్ అవ్వాలి, బౌల్డ్లో రావాలి. కాబట్టి నేను షార్ట్కట్ ఏం యూస్ చేస్తున్నానంటే కంట్రోల్ బి. చూడండి ఫ్రెండ్స్, కంట్రోల్ బి.
Bold on.
చూసారు కదా, లీవ్ లెటర్ అన్నది బౌల్డ్లోకి మారడం జరిగింది. మనకి NVDA friends మీరు వింటున్నారు కదా, లిజినెస్ మీకు వినపడుతుంది చూడండి, బౌల్డ్ ఆన్ అని NVDA announce చేసింది. ఈ విధంగా మనం బౌల్డ్ చేయవచ్చు. అలానే ఇప్పుడు ఇదే టెస్ట్కు నాకు అండర్లైన్ కావాలి అంటే షార్ట్కట్ వచ్చి కంట్రోల్ you.
Underline on.
చూస్తున్నారు కదా, మనకి అండర్లైన్ ఆన్ అని NVDA announce చేసింది. ఫ్రెండ్స్ మీకు కనబడుతుంది చూడండి, అండర్లైన్ ఆన్లో ఉంది, అక్కడ అండర్లైన్ అనేది మనకి రావడం జరిగింది. ఈ విధంగా మనం ఈ యొక్క వర్డ్లో ఫాంట్కి సంబంధించి మనం అండర్లైన్, బౌల్డ్ ఈ విధంగా ఇవ్వచ్చు అనమాట. అదేవిధంగా
Raju. R.
కింద నాకు రాజు అనే ఒక పదం ఉంది. ఈ పదాన్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను.
Raju's of character.
ఈ పదం వరకు నాకు ఇటాలిక్లోకి మారాలి. ఇటాలిక్ అంటే తెలుసు కదా మీ అందరికీ, కొంచెం ఫాంట్ క్రాస్గా వస్తుంది. సో ఇటాలిక్ స్టైల్లోకి మనకి ఈ యొక్క రాజు అన్న వర్డ్ మారాలి. దీనికోసం మనం కంట్రోల్ I press చేస్తే ఇటాలిక్ ఆన్ అవుతుంది. చూడండి,
Italic on.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇటాలిక్ ఆన్ చేసుకోవచ్చు. అదేవిధంగా
Spelling error.
Next పదం తీసుకుందాం.
R.
ఇది రాము అన్నమాట.
Ramu selected. Character.
ఈ పదానికి నేను బౌల్డ్ అప్లై చేస్తున్నాను.
Bold on.
Control B press చేశాను, బౌల్డ్ ఆన్ అయింది. దీనికి ఇటాలిక్ అప్లై చేశాను.
Italic on.
చూసారు కదా, బోల్డ్ అంటే అది థిక్నెస్ పెరుగుతుంది, ఇటాలిక్ అంటే కొంచెం క్రాస్ ఫాంట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనం బోల్డ్, ఇటాలిక్, అండర్లైన్ కూడా ఇవ్వవచ్చు. ఇప్పుడు
Leave letter.
నేను మళ్ళా లీవ్ లెటర్ అన్నదాన్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
Leave letter selected.
Carriage return unselected.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ లీవ్ లెటర్ అన్నది నాకు సెలెక్ట్ అయింది. నేను మళ్ళా అండర్లైన్, సింగిల్ అండర్లైన్ ఇచ్చాను, దాన్ని రిమూవ్ చేస్తున్నాను ఒకసారి.
Underline off.
అండర్లైన్ అక్కడ రిమూవ్ అవడం జరిగింది. కంట్రోల్ you press చేస్తే మళ్ళా అండర్లైన్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు నాకు డబల్ అండర్లైన్ కావాలి. దానికి నేను ఏం చేస్తున్నానంటే షార్ట్ కట్ వచ్చి కంట్రోల్ షిఫ్ట్ డి. చూడండి, అక్కడ మనకి డబల్ అండర్లైన్ ఉన్నది రావడం జరిగింది. ఎన్విడిఏ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇది వినపడదు. ఎన్విడిఏ ఏమీ మనకి అనౌన్స్మెంట్ చేయదు. దీనికి మీకు ఒక షార్ట్ కట్ ఏంటంటే ఇన్సెట్ ఎఫ్ ఫార్మెట్ ఆప్షన్స్ని మనం వినవచ్చు. సో ఇన్సెట్ ఎఫ్ ప్రెస్ చేయడం ద్వారా మీరు అక్కడ డబుల్ అండర్లైన్ వచ్చిందో లేదో తెలుసుకోవచ్చు. అది కూడా చూపిస్తున్నాను చూడండి.
Style normal Calibri 11 PC automatic color on automatic color bold underline line left line spacing 1.2 lines.
Underline డిలైన్ అన్న అంటే డబుల్ అండర్లైన్ ఉన్నది అని అర్థం. అదేవిధంగా నేను ఇప్పుడు మళ్ళా సేమ్ కమాండ్ అప్లై చేయడం ద్వారా అండర్లైన్ తీసివేయడం జరిగింది. మరొకసారి ఫాంట్ని చూడండి.
Style normal Calibri 11 PC automatic color on automatic color bold line left line spacing 1.2 lines.
చూశారు కదా, అండర్లైన్ సంబంధించిన మ్యాటర్ ఏదైతే మనకి ఇక్కడ అనౌన్స్ చేయలేదు. ఫ్రెండ్స్, మీకు కనబడుతుంది స్క్రీన్ మీద అండర్లైన్ అనేది రిమూవ్ అవ్వడం జరిగింది. నేను ఈసారి కంట్రోల్ షిఫ్ట్ డబ్ల్యూ అప్లై చేస్తున్నాను, ఏమవుతుందో చూద్దాం. ఫ్రెండ్స్, ఈసారి కూడా ఎన్విడిఏ దీన్ని అనౌన్స్ చేయదు. ఇది వర్డ్ ఉన్న చోట మాత్రమే అండర్లైన్ వస్తుంది, మిగతా అన్ని చోట్ల స్పేస్ ఉన్న సందర్భంలో ఇది అండర్లైన్ అన్నది ప్రింట్ అవ్వదు. ఇది మనకి ఎన్విడిఏ అనౌన్స్ చేయదు. దీన్ని కూడా మీరు ఇందాక చూసినట్టుగా ఇన్సెట్ ఎఫ్, ఇది స్పీడ్గా చెప్తుంది అనుకున్నట్లయితే ఇన్సెట్ ఎఫ్ ట్వైస్ ప్రెస్ చేసినట్లయితే మీకు అది కనబడుతుంది, స్లోగా చదువుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ మీకోసం ఇన్సెట్ ఎఫ్ ట్వైస్ ప్రెస్ చేస్తున్నాను, రెండుసార్లు ప్రెస్ చేస్తున్నాను.
Stop. Unknown. Formatting. Formatting.
Formatting సంబంధించిన మ్యాటర్ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఒక డైలాగ్ బాక్స్లో.
Style normal.
Style నార్మల్గా ఉంది.
Calibri 11 PC.
Calibri అంటే ఫాంట్ నేము, 11 pt అంటే font size,
Automatic color on automatic color.
కలర్కి సంబంధించి ఫాంట్ ఏ కలర్లో ఉంది, బోల్డ్ ఆన్లో ఉంది, అండర్లైన్ ఉంది, Align left, left అలైన్మెంట్లో ఉంది,
Bold. Underline. Align left. Line spacing 1.2 lines.
Line spacing 1.25
Line space align left. Line spacing 1.2 lines.
1.2లో ఉంది. ఈ విధంగా మనకి ఆ ఫాంట్కి సంబంధించిన ఫార్మెట్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా మీరు ఎన్విడిఏ యూజర్స్ చూసుకోవచ్చు. అది సెలక్షన్లో ఉంచి చేసినట్లయితే ఇన్సెట్ F twice press చేయండి.
Document 1 compatible.
అది మళ్ళీ ఫాంట్ డైలాగ్ క్లోజ్ అవ్వడం కోసం నేను ఎస్కేప్ ప్రెస్ చేశాను. ఫ్రెండ్స్, మీకు నార్మల్ యూజర్స్ అయితే మీకు కనబడుతుంది సింగిల్ అండర్లైన్ word space తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడు ఇదే నాకు ఫాంట్ సైజ్ పెరగాలి. నాకు ఫాంట్ సైజ్ పెరగడం కోసం నేనేం చెప్తానంటే ఇక్కడ కంట్రోల్ గ్రేటర్ దాన్ ప్రెస్ చేయాలి. కంట్రోల్ గ్రేటర్ దాన్ కంట్రోల్ పట్టుకుని షిఫ్ట్ పట్టుకుని డాట్ కీని ప్రెస్ చేసినట్లయితే మీకు ఫాంట్ సైజ్ అన్నది పెరుగుతుంది. చూడండి,
12 point font.
11 పాయింట్లో ఉన్న ఫాంట్ 12 పాయింట్కి వచ్చింది,
14 point font.
14కి వచ్చింది, 16కి వచ్చింది.
16 point font.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద ఫాంట్ సైజ్ అన్నది పెరగడం తెలుస్తుంది. అదేవిధంగా మీకు ఫాంట్ సైజ్ అన్నది డిక్రీజ్ అవ్వాలి. ఇప్పటివరకు ఇంక్రీజ్ చేసాం, డిక్రీజ్ చేయాలి. సో చూడండి, 14 points అన్నది 12 points.
14 point font. 12 point font.
Decrease చేయడానికి control shift comma less than symbol, control less than shortcut, దానికి కంట్రోల్ షిఫ్ట్ కామా ప్రెస్ చేసినట్లయితే ఫాంట్ సైజ్ డిక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అవ్వడానికి కంట్రోల్ గ్రేటర్ దాన్, డిక్రీజ్ అవ్వడానికి కంట్రోల్ లెస్ దాన్. ఈ విధంగా మనం ఫాంట్ని ఇంక్రీజ్ డిక్రీజ్ కూడా చేయవచ్చు. ఈ విధంగా మనం ఫాంట్కి సంబంధించి అనేక ఆప్షన్స్ని యూజ్ చేసి మనకు నచ్చిన విధంగా ఫాంట్ని మనం మార్చుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, మీకు మిగతా వివరాలను మరొక క్లాస్లో చెప్తాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైతే మీకు కూడా బోరింగ్గా ఉండవచ్చు. సాధ్యమైనంత వరకు వీడియో లెంత్ తగ్గించే విధంగానే ప్రయత్నం చేస్తున్నాను. సో మన వీడియో చూసి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోలను మీకు తెలిసిన సర్కిల్లో షేర్ చేయండి. అదేవిధంగా వీడియో చూసి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసి మీ computer స్కిల్స్ను డెవలప్ చేసుకోండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.